నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలోని మ్యాజిక్ హౌస్ వద్ద అనూస్ హోంలో చిన్నారులకు ప్రత్యేక వేసవి ఉచిత శిక్షణా తరగతులను అనూస్ స్వచ్ఛంద సంస్థ మరియు శ్యామ్ మాయా ఈ బడి ఆధ్వర్యంగా ప్రముఖ మనస్తత్వవేత్త శ్యామ్ జాదూగర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులకు మంచి వ్యక్తిత్వాన్ని అభివృద్ధి పెంచుకోవడం ఎలా అనే అంశంపై ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. వారం రోజుల పాటు నిర్వహించే ఈ శిక్షణా తరగతులలో వ్యక్తిత్వం వికాసం, సృజనాత్మకత, శారీరక మానసిక ఆరోగ్యం, డ్రాయింగ్, యాంకరింగ్, సామాజిక సేవ వంటి అంశాలతో ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మోహిత్, ప్రముఖ మోటివేటర్ తేజశ్రీ, సమాజ సేవకురాలు అన్నపూర్ణలు పాల్గొన్నారు.
ఇది నీ ఎడమ చేతి పిడికిలు బిగిస్తూ గాలి పీల్చి బంధించి పట్టుకో. గుండె నిండా గాలి పీల్చాలి. వెరీ గుడ్. బంధించాలా? ఆ బిగుతానాన్ని పరిశీలించు. స్లోగా గాలి విడిచిపెడుతూ పిడికిలు లూజ్ చేసేయాలి. Very good. Hand కూడా కింద పెట్టేసాయి. Very good. మరొకసారి చెయ్యి. పిడికిలు బిగిస్తూ ఉండాలి, గాలి పీల్చాలి. Very good. స్లోగా విడిచిపెట్టే, రిలాక్స్. మరొకసారి స్లోగా విడిచిపెట్టే. నీ ఎడమ చేతి వైపు నుండి పార్ట్స్ అన్నీ కూడా రిలాక్స్ అయ్యాయి అన్నమాట. అదేవిధంగా ఇందాక ముందు కుడి చేతి వైపు పార్ట్లు రిలాక్స్ చేసుకున్నావు. ఇప్పుడు లెగ్స్, నీ యొక్క కుడి కాలు టైట్ చేస్తూ గాలి పీల్చి బంధించి పట్టుకో. Very good. స్లోగా విడిచిపెట్టే. మరొకసారి స్లోగా విడిచిపెట్టే. Very good. ఎడమ కాలు టైట్ చేస్తూ గాలి పీల్చి బంధించి పట్టుకో. స్లోగా విడిచిపెట్టే. మరొకసారి స్లోగా విడిచిపెట్టే. రిలాక్స్. ఒరే, ఈరోజు మన వ్యక్తిత్వ వికాసంలో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే రిలాక్సేషన్గా ఉండాలి. మనం ఏదైనా పని చేయాలనుకోండి, లేదా చదువుకోవాలి. చదువుకోవాలంటే ఎలా ఉండాలి? నువ్వు ప్రశాంతంగా ఉంటేనే కదా చదువుకునేది. నువ్వు కంగారు కంగారు, నువ్వు వర్రీగా ఉండి టెన్షన్గా ఉన్నావు అనుకో, చదవగలవా? చదవలేవు. మీరు ఇప్పుడు మీ వయసులో చదువుకోవాలంటే ప్రశాంతంగా ఉండాలి. పెద్దవాళ్ళు అయిన తర్వాత వ్యాపారాలు చేయాలంటే వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండాలి. అంటే పుట్టిన ప్రతివాడు ప్రశాంతంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ఓకేనా? కాబట్టి ప్రశాంతంగా ఎలా ఉండాలి, రిలాక్సేషన్ ఎలా ఉండాలన్నది నేను ఇవాళ చెప్తాను. ఇది ఎరిక్సన్ రిలాక్సేషన్ అంటారు. ఏమంటారు దీన్ని? ఎరిక్సన్ అనే ఒక సైకాలజిస్టు ఈ అద్భుతమైనటువంటి రిలాక్సేషన్ చేశారనమాట. అది నేను చేసి చూపిస్తాను.
నీ కుడి చేతులు రెండు కాళ్ళు రెండు ఫ్రీగా విడిచిపెట్టాయి. విడిచిపెట్టేసావు కదా. ప్రశాంతంగా రిలాక్స్ అవుతూ క్లోజ్ your eyes, కళ్ళు మూసుకో. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ఇప్పుడు నీ కుడి చేతి పిడికిలు బిగిస్తూ గాలి పీల్చు. Very good. స్లోగా గాలి విడిచిపెట్టే, పిడికిలు లూజ్ చేసేయాలి, గాలి విడిచిపెట్టేయాలి. బంధించాలి అలా గాలి బంధించు. ఒక నిమిషం విడిచిపెట్టేయకూడదు, బంధించు, బంధించి పట్టుకోవాలా. Very good. స్లోగా గాలి విడిచిపెట్టేయి, రిలాక్స్. Very good. పిడికిలు విడిచిపెట్టేయాలి, ఓకేనా? పిడికిలు బిగిస్తూ గాలి పీల్చి బంధించాలి. Very good. బంధించాలా? ఇప్పుడు స్లోగా గాలి విడిచిపెడుతూ పిడికిలు విడిచిపెట్టేయాలి. Very good, relax. అదేవిధంగా ఎడమ చేయి చేయి. Very good. స్లోగా గాలి విడిచిపెడుతూ పిడికిలు విడిచిపెట్టే, రిలాక్స్. మరొకసారి చేయి, రిలాక్స్. గాలి విడిచిపెట్టే. అలాగే కళ్ళు మూసుకో.